Hey Guys, నాగులు ఎక్కడ దాక్కుంటారు? అవును, ఇదే నాగలోకం యొక్క అసలు దృశ్యం. ఇక్కడే నాగులు భూగర్భంలో నివసిస్తారని చెప్తున్నారు. మరియు ఇక్కడే ఈ సరీసృపాలు పాతాళం నుండి భూమి యొక్క ఉపరితలంపైకి వస్తాయి. ఇంతకీ ఈ ప్రదేశం పేరేంటి? దీనిని లుబాంగ్ Nagaloka అని పిలుస్తారు. లుబాంగ్ అనే పదానికి రంధ్రం అని అర్థం మరియు Nagaloka అంటే పరిమాణం లేదా నాగుల ప్రపంచం అని అర్థం. Nagaloka అనే పదం అనేక పురాతన గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఇక్కడే సరీసృపాలు వంటి జీవులు నివసిస్తాయి. ఈ ప్రదేశం గూగుల్ మ్యాప్స్లో Lubang Nagaloka లేదా నాగా పాతాళానికి సంబంధించిన రంధ్రం అని కనుగొనబడింది. లుబాంగ్ అనే పదానికి రంధ్రం అనే అర్థం మరియు Negaloka అనే పదం Nagaloka అనే సంస్కృత పదానికి మార్పు మాత్రమే. ఈ నాగలోకం రిమోట్ ఏరియాలో ఉన్న కొండపై దాగి ఉంది. ప్రజలు దానిని యాక్సెస్ చేయడం దాదాపు అసాధ్యమని చెప్పవచ్చు. అండ్ ఇది Indonesia లోని Bali లో ఉంది. బాలినీస్ ప్రజలు ఇక్కడే నాగులు నివసిస్తారని దీనిని ఒక పవిత్ర స్థలంగా వారు భావిస్తారు. కొంతమంది స్థానికుల ప్రకారం చూసుకుంటే ఇది గర్భం, దట్టమైన అడవితో చుట్టుముట్టబడిన జన్మ మార్గము మరియు మానవ సామ్రాజ్యాన్ని చూడటానికి నాగులు ఈ మార్గం నుండి బయటకొస్తారు. ఇక్కడ ఎంతమంది నాగులు నివసిస్తున్నారు? లోపల చాలా మంది నాగులు ఉన్నారని చెప్పడమే కాకుండా వారు నరమాంస భక్షకులని జానపద కథలు చెప్తున్నాయి. అంటే వారు ఒకరినొకరు తింటారని అర్థం. ఆకారాన్ని మార్చే సరీసృపాలకు నైవేద్యంగా రాళ్లను నాగలోకంలోకి విసిరివేయడం స్థానికుల సాధారణ ఆచారం. ఒకవేళ మీరు ఆ రాయిని కుడివైపుకు విసిరితే ఆ చప్పుడు, అంటే రాయి నేలను తాకిన శబ్దం మీకు ఎప్పటికీ వినబడదని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే నాగలోకం అగాధంలాగా ఎప్పటికీ కొనసాగుతుందని చెప్తున్నారు. నిజంగా దీని లోపల నాగులు నివసిస్తున్నారా? అనేక వేల సంవత్సరాలుగా బాలినీస్ ప్రజలు ఎవరిని కూడా ఈ గుహలోకి ప్రవేశించకుండా నిషేధించారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది విదేశీయులు గుహలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఒక హెచ్చరిక ఏంటంటే, సరైన పరికరాలు లేకుండా ఈ గుహలోకి ప్రవేశించలేము మరియు లోపలికి వెళ్ళడానికి మీకు తాళ్ళు, కవచము మరియు సరైన శిక్షణ అవసరం ఉంటుంది. పగటిపూట కూడా ఈ నాగలోకం నల్లగా ఉంటుంది కాబట్టి మీరు లోపలికి ప్రవేశించడానికి మీకు కాంతి అవసరం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒంటరిగా లోపలికి వెళ్ళవద్దు, అది మీకు మంచిది. అసలు లోపలికి వెళ్ళవద్దు. ఈ నాగలోకం లోపల ఏముంది? మొదటిది, ఇది వృక్ష సంపదతో నిండిన నిసరమైన గుహ కాదు. కనీసం కొన్ని వందల అడుగుల లోతు వరకు క్రిందికి వెళ్తున్నట్లు అనిపిస్తుంది. నాగలోకంలోకి వెళ్లిన కొందరు తిరిగి రాలేదని మనుషులను మింగేసే ముంపు గుంటలా ఉందని కూడా ఇక్కడ ప్రచారం జరుగుతుంది. విజయవంతంగా తిరిగి వచ్చిన ఇతరులు ఇలాంటి వింత జాతుల సాక్ష్యాలను పోస్ట్ చేశారు. benang larva kekasih అంటే Indonesia భాషలో ప్రేమికుల లార్వా థ్రెడ్. అవును, ఈ ఫుటేజ్ నాగలోకం లోపల షూట్ చేయబడింది. దీని యొక్క శాస్త్రీయ నామం Arachnocampa. ఇది bioluminescent, అంటే ఇది చీకటిలో మెరుస్తుంది మరియు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది అని అర్థం. లార్వాతో కప్పబడిన గుహ పైకప్పు నీలం నక్షత్రాల ఆకాశంలా కనిపిస్తుంది, కానీ ఇది విషపూరితమైనది. ఎరను ఆకర్షించడానికి మరియు ట్రాప్ చేయడానికి ఇది రూపొందించబడింది. మనకు తెలిసినది ఏంటంటే ఇది ఈగలు, దోమలు లేదా నత్తలు మరియు మిల్లిపెడెస్ వంటి చిన్న జంతువులను కూడా ట్రాప్ చేస్తుందని తెలుసు. కానీ లోతుగా వెళితే మనుషులను కూడా ట్రాప్ చేయగల ఈ లార్వా థ్రెడ్లలో భారీ రకాలు ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు. కానీ దీనికి ఎటువంటి ఆధారాలు లేవు. కానీ సైంటిస్టులు ఈ లార్వా కూడా నరమాంసం భక్షకులని ధృవీకరిస్తున్నారు. అంటే అవి మనుగడ కోసం ఒకదానికొకటి వేటాడతాయంట. మరికొందరు ఈ నాగలోకం మనోధర్మి పుట్టగొడుగుల రకాలతో నిండిన ఒక అద్భుత ప్రదేశం అని పేర్కొన్నారు. గోల్డెన్ టీచర్ను పోలిన ఈ మ్యాజిక్ పుట్టగొడుగులు లోపల కనుగొనబడ్డాయి. గుహ డైవర్లు ఈ సైలోసైబిన్ మష్రూమ్లను తీసుకున్న వారు తమ ముందు నాగులు కనిపించడం మరియు కోల్పోయిన జ్ఞానాన్ని అందించడం అనుభవించారని పేర్కొన్నారు. ఈ పుట్టగొడుగులను తిన్న తర్వాత నాగులు వారితో సంభాషించారని మరియు ఈ సరీసృపాల దేవుళ్లతో నిండిన నిజమైన Nagaloka లోతైన భూగర్భానికి తీసుకెళ్లారని కొందరు పేర్కొన్నారు. కొంతమంది గుహ డైవర్లు తాము ఈ గుహను పూర్తిగా అన్వేషించామని చెప్తున్నప్పటికీ నిధితో నిండిన లోతైన భూగర్భంలో రహస్య గదులు దాగి ఉన్నాయని మరికొందరు పేర్కొన్నారు. అలానే బంగారం మరియు వజ్రాలతో నిండిన అనేక గదులు నాగులచే కాపలాగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది ఒక విచిత్రమైన కథ, ఎందుకంటే మనకు భారతదేశంలో చెప్పబడిన చాలా సారూప్యమైన ఒక కథ ఉంది. కానీ అది కేవలం పుకారు కాదు, అది నిజమని తేలింది. భారతదేశంలోని పద్మనాభస్వామి ఆలయం చుట్టూ నివసించే ప్రతి ఒక్కరూ 2010 వరకు నాగులచే రక్షించబడిన భూగర్భ గదుల గురించి మాట్లాడారు. చాలా మంది నాస్తికులు దీనిని ఎటువంటి విషయం లేని కల్పిత జానపద కథగా భావించారు. కొందరు వ్యక్తులు ఆలయంలోకి ప్రవేశించకుండా ఉండేందుకు కుట్ర సిద్ధాంతంగా కూడా భావించారు. కానీ 2011లో చివరకు వారు భూగర్భ గదిని తెరిచినప్పుడు ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. ఎందుకంటే వారు $22 బిలియన్ విలువైన బంగారం మరియు వజ్రాలను కనిపెట్టారు. వికీపీడియా ప్రపంచ నమోదిత చరిత్రలో బంగారం మరియు విలువైన రాళ్ల వస్తువుల అతిపెద్ద సేకరణగా పేర్కొంది. కానీ సాధారణంగా వాల్ట్ బి అని పిలువబడే అతి ముఖ్యమైన గది ఇప్పటి వరకు తెరవబడలేదు. ఈ తలుపును ఎవరు తెరవలేరు. దీన్ని రెండు నాగ మూలాంశాలు. ఇది నాగుల ప్రపంచమైన నాగలోకానికి మరో ప్రవేశమని స్థానికులు పేర్కొంటున్నారు. అందుకే నాగులు దానిని కాపాడుతున్నారు. ఇది నాగుల పాతాళానికి పోర్టల్ కదా. మరీ ముఖ్యంగా ఇది కూడా నాగలోకానికి మరొక పోర్టల్. కానీ ఇది భారతదేశానికి 3000 మైళ్ళ దూరంలో ఉంది. అయితే నాగులు అంటే ఏంటి? నాగులు నిజంగా చూడడానికి ఎలా కనిపిస్తాయి? నేను దీన్ని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లోని ప్రత్యేక వీడియోలో వివరించాను. కాబట్టి దయచేసి దాన్ని మీరు అక్కడ చూడండి. ఇదే ఆ చక్రం. ఇది మరిన్ని ఆధారాలతో నిండిన అధునాతన అంశం. కాబట్టి నేను దానిని డీప్ డైవ్ కమ్యూనిటీలో ఉంచాను. మీరు దీన్ని చూడాలి అనుకుంటే దయచేసి దిగువన ఉన్న జాయిన్ బటన్ను క్లిక్ చేయండి. మీరు మరిన్ని వీడియోలను యాక్సెస్ చేయవచ్చు, కస్టమ్ ఎమోజీస్ను పొందవచ్చు మరియు మా కుటుంబంలో మీరు కూడా ఒక భాగం కావచ్చు. నాగలోకం యొక్క వాస్తవ దృశ్యాల యొక్క ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఇది చాలా అరుదు మరియు దీనిని గూగుల్ మ్యాప్స్లో Nagaloka అని కూడా పిలుస్తారు. దయచేసి ఈ సమాచారాన్ని ఇతరులతో పంచుకోండి. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.